Jagtial కొత్త బస్టాండ్ సమీపంలోని రాజు స్వీట్స్ షాపులో కస్టమర్లను నిలువునా ముంచుతున్న ఘటన వెలుగులోకి వచ్చింది. ఏం జరిగింది? నవీన్ అనే వ్యక్తి ఇంట్లో తయారు చేసిన పచ్చడి తొక్కు అని నమ్మి ఒక కిలోను 400 రూపాయలు పెట్టి కొన్నాడు. ఇంటికి వెళ్ళాక బాక్స్ ఓపెన్ చేస్తే లోపల ఒక సాధారణ కంపెనీ సీల్ కనిపించింది. బయట లభించే 180 రూపాయలు పచ్చడి బాక్స్పై స్టిక్కర్లు మార్చి హోమ్ మేడ్ పేరుతో భారీ ధరకు విక్రయిస్తున్నారని తేలింది. షాపు యజమాని తెలివిగా బయట స్టిక్కర్ తీసేసినా లోపల సీల్పై ఉన్న కంపెనీ పేరు తీసేయడం మర్చిపోవడంతో అడ్డంగా దొరికిపోయాడు. ఇలాంటి మోసపూరిత వ్యాపారాలపై అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని బాధితుడు కోరుతున్నాడు. ప్యాక్ చేసిన వస్తువులను కొనేటప్పుడు సీల్ మరియు బ్రాండ్ వివరాలను జాగ్రత్తగా గమనించండి.
ఎక్కడ 400 రూపాయలు కేజీ ఎక్కడ?
అది హోమ్ మేడా కాదా నువ్వు చెప్పన్నా.
ఈ రకంగా జనాలను హోమ్ మేడ్ అని చెప్పేసి అని
హోమ్ మేడా కాదా?
చేసినాక ఏముంది? దానికి అయిపోయిందని కదా. నన్ను 700 నాకు ఎంత బాగా అనిపిస్తుంది చెప్పు.
ప్యాకింగ్ వస్తుంది.
700 ఒకటి 400 కిలో అంటే ఏందన్న నాకు అర్థం కాదు.
ఈ రకంగా ప్యాకింగ్ ఉన్నదాన్ని దీన్ని తీసేసి టమాటాను రాసి ఇది సీల్ అని చెప్పేసి అని ఇది నాణ్యతమైనది మనం తయారు చేసిందని చెప్పేసి చెప్పి 400 రూపాయల కిలో,
130 సరే రేటు గురించి పక్కకెట్టు. హోమ్ మేడ్ అని ఎట్లా చెప్తావు నువ్వు జనాలకు? అవునన్నా, హోమ్ మేడ్ అని చెప్తుండ్రు.
దాని మీద ఎంఆర్పి ఎంత ఉంది?
హోమ్ మేడ్ అని చెప్పి కవర్ చింపేసి 400 రూపాయలు కేజీ అమ్ముతుండ్రు.
180 రూపాయల ఎంఆర్పి.
అందుకే ఇది లోపలికి వచ్చిన, అందుకే తెలుస్తుంది మనకు కూడా.
ఇవన్నీ అవే తెలుస్తుందని కాదు, ఇవన్నీ అవే. ఇగో ఎంత కొట్టాలంటే మళ్ళీ 700 కొట్టాట.
సరే అన్న, ఇగో
సరే 700 కొడతా. అదేది
చీటింగ్ కాదు, చీటింగ్ కదా.
ఎన్ని కావాలి?
నువ్వు హోమ్ మేడ్ అని చెప్పేసి నమ్మకం కొద్దీ అంతకుముందు ఒకటి తీసుకున్నా, నిన్న మొన్న రెండు తీసుకున్నా.
మూడు ఇంతలు ఎక్కువ తీసుకుంటున్నావు కేజీకి 400 అని. అన్న హోమ్ మేడ్ అని చెప్పేసి అంటున్నా కదా, నాణ్యత మంచిగా ఉందా చెప్పినా కదా, 400 పెట్టుకుంటున్నాము.
ఇది పురుగు పోతుంది, చిల్లి పౌడర్. కోపం నువ్వంటే చేయాలని కాదన్న, నువ్వు 400 కిలో అని చెప్పి నువ్వు ఎట్లా తీసుకుంటున్నావు చెప్పు హోమ్ మేడ్ అని?
400 ఎందుకు పెట్టుకుంటున్నాం అన్న? నువ్వు ప్యూరిటీ అని చెప్పేసి మేము ఇక్కడ తయారు చేసినామంటే 400 పెట్టుకుంటున్నా. ఇది అదేనా నువ్వు అమ్మేది?
కల్తీ చేసినాక నేను చెప్పాలి ఇక.
మూడు రెట్లు పైసలు పెట్టిండే.
కోపం ఏముంది?
తీసిన అంటే ఎంతవరకు కరెక్ట్ అన్నా?
లొల్లి పెట్టుకున్నామా?
దీని మీద కింద కవర్
వస్తుంది. ఇగో దీనికి ఈ రకంగా ప్యాకింగ్ వస్తుంది, ఈ రకంగా ప్యాకింగ్ వస్తుంది. ఈ రకంగా ప్యాకింగ్ ఉన్నదాన్ని దీన్ని తీసేసి టమాటాను రాసి ఇది సీల్ అని చెప్పేసి అని ఇది నాణ్యతమైనది మనం తయారు చేసిందని చెప్పేసి చెప్పి 400 రూపాయల కిలో, 180 రూపాయల ఎంఆర్పి.
దాని మీద ఎంఆర్పి ఎంత ఉంది?
పెట్టిపిచ్చినా మంచి మనీ ఇంకా లైట్గా కొంచెం ఆయిల్ వేసుకొని మిరపకాయలు వేసుకొని
ఎంత కొట్టాలంటే మళ్ళీ 700 కొడతా అంటాడు. సరే 700 కొడతా.
ABC में ले लो, ये कवर का सील है,
ఎన్ని కావాలి?
మూడు ఇంతలు ఎక్కువ తీసుకుంటున్నావు కేజీకి 400 అని.
ABC में
అన్న హోమ్ మేడ్ అని చెప్పేసి అంటున్నా కదా, నాణ్యత మంచిగా ఉందా
మరి ఇంట్లో
नॉर्मल है।
చెప్పినా కదా, 400 పెట్టుకుంటున్నాము. 400 ఎందుకు పెట్టుకుంటున్నాం అన్న? నువ్వు ప్యూరిటీ అని చెప్పేసి మేము ఇక్కడ తయారు చేసినామంటే 400 పెట్టుకుంటున్నా. ఇది అదేనా నువ్వు అమ్మేది?
130 రూపాయల వస్తువుకు ఆయన 400.
నా దగ్గరికి వస్తావు, ఏదైనా మంచి పైపు అంటే నమ్మకం కొద్ది నేను చెప్తాను నీకు. నువ్వేమనాలి? నవీన్ మరి ఇట్లాంటి సంగతి అని చెప్పి చెప్పాలి.
కోపం ఏముంది?
నేను నమ్ముతా, నువ్వు నన్ను నమ్ముతావు.
కాదు, నువ్వు తయారు చేసిందా అది ఇంట్లో?
అది కాదు, తన చెప్పినాక నేను
నువ్వు ఇంట్లో తయారు చేసినావా? అదొకటే విషయం చెప్పు.
ఇది కాదు, ఇది అయిందని చెప్పిన నేను.
ఆ?
ఇది కాదు.
మరి హోమ్ మేడ్ అని చెప్పి మూడు రెట్లు ఎట్లా పైసలు తీసుకుంటావు?
పైసలు తీసుకున్నాడు కాదు.
ఎంత అన్నావు ఇప్పుడు? ఎంత అన్నావు? కాదు, ఇప్పుడు ఎంత అన్నావు?
మళ్ళీ నేను పర్చేజ్ చేసిన. ఇదే 3 మ్యాంగోస్ దానికి ఏమైందంటే ఈ ప్యాకింగ్ వస్తుంది సీలు. ఈ కవర్ వచ్చేసి 180 రూపాయలు ఎంఆర్పి ఉంటుంది. మనకు బయట మార్కెట్ లో 145 140 దొరుకుతుంది.
కరెక్ట్ కాదు కదా.
ఈ 135 హోల్సేల్ అని చెప్పేసి తీసుకొచ్చాను నేను. దీన్ని ఇక్కడ 400 కేజీ అంటే మూడింతలు డబ్బులు వసూలు చేస్తున్నారు హోమ్ మేడ్ అని చెప్పేసి.
కాదు, నువ్వు తయారు చేసిందా అది ఇంట్లో? నువ్వు ఇంట్లో తయారు చేసినావా? అదొకటే విషయం చెప్పు.
ఈ కవర్ తీసేస్తున్నారు, దీని మీద
ఇది కాదు, ఇది అయిందని చెప్పిన నేను.
ఆ?
టమాటాలు రాస్తున్నారు.
ఇది కాదు.
మరి హోమ్ మేడ్ అని చెప్పి మూడు రెట్లు ఎట్లా పైసలు తీసుకుంటావు?
టమాటాను రాసి ఈ టమాటా డబ్బాకి ఇక్కడ పెట్టేసి ఇది హోమ్ మేడ్ అని చెప్పేసి రాస్తున్నారు.
పైసలు తీసుకున్నాడు కాదు.
ఎంత అన్నావు ఇప్పుడు? ఎంత అన్నావు? కాదు, ఇప్పుడు ఎంత అన్నావు?
ఈ రకంగా జనాలను ఆపోజిట్ ఉంటుంది షాపు. మనకు హోమ్ మేడ్ అని చెప్పేసి అని టమాటా పచ్చడి కావాలని చెప్పేసి నేను వస్తే టమాటా పచ్చడి హోమ్ మేడ్ ఇచ్చిండు. కేజీ ఎంత అంటే కేజీ 400 అన్నారు. సరే అని చెప్పేసి నేను ఇంటికి తీసుకెళ్లి సీల్ ఇప్పేసరికి ఈ సీల్ వచ్చేసి 3 మ్యాంగోస్ సీల్ ఉంది. ఈ 3 మ్యాంగోస్ సీల్ ఏంటని చెప్పేసి నేను 3 మ్యాంగోస్ కంపెనీ మళ్ళీ నేను పర్చేజ్ చేసిన.
ఇదే టమాటా రాసిన
ఇదే 3 మ్యాంగోస్ దానికి ఏమైందంటే ఈ ప్యాకింగ్ వస్తుంది సీలు.
నేను ఇంటికైనా కానీ కొడతా పైసలు సరే, దానికి దీనికి సంబంధం లేదు.
ఈ కవర్ వచ్చేసి 180 రూపాయలు ఎంఆర్పి ఉంటుంది. మనకు బయట మార్కెట్ లో 145 140 దొరుకుతుంది. ఈ 135 హోల్సేల్ అని చెప్పేసి తీసుకొచ్చాను నేను.
ఇప్పిన ఆల్రెడీ నాకు ఇప్పినప్పుడే నాకు అర్థమైంది, 3 మ్యాంగోస్ చిల్లీ పౌడర్ నేను వాడతా కాబట్టి సింబల్ ఎందుకు ఉండాలని చెప్పేసి అనుకున్నాను.
దీన్ని ఇక్కడ 400 కేజీ అంటే ఇక్కడ మూడింతలు డబ్బులు వసూలు చేస్తున్నారు హోమ్ మేడ్ అని చెప్పేసి.
సింబల్ కాదు, ఇగో ఇది కవర్,
ఈ కవర్ తీసేస్తున్నారు, దీని మీద టమాటాలు రాస్తున్నారు.
అది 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 సిల్లుంది చూడండి.
చూపి చూపి.
నువ్వు ఇచ్చినాయి
టమాటాలు రాసి ఈ టమాటా డబ్బాకి ఇక్కడ పెట్టేసి ఇది హోమ్ మేడ్ అని చెప్పేసి రాస్తున్నారు.
చీటింగ్ కాకపోతే ఏందన్నా? 130 రూపాయలు ఎక్కడ, 400 రూపాయలు కేజీ ఎక్కడన్నా?
ఈ రకంగా జనాలను హోమ్ మేడ్ అని చెప్పేసి అని మోసం చేస్తున్నారు.
అది హోమ్ మేడా కాదా? నువ్వు చెప్పన్నా, అది హోమ్ మేడా కాదా? మూడు రెట్లు పైసలు పెట్టిండే.
కోపం ఏముంది?
తీసిన అంటే ఎంతవరకు కరెక్ట్ అన్నాను? దీని మీద కింద కవర్.
ఇది అదేనా నువ్వు అమ్మేది?
130 రూపాయల వస్తువుకు ఆయన 400.
నా దగ్గరికి వస్తావు, ఏదైనా మంచి పైపు ఇమ్మంటే నమ్మకం కొద్దీ నేను చెప్తా నీకు. నువ్వేమనాలి? అది మరి ఇట్లాంటి సంగతి అని చెప్పి చెప్పాలి. నువ్వు నా దగ్గరికి వచ్చినా నేను నమ్ముతా, నువ్వు నన్ను నమ్ముతావు. ఇది కరెక్ట్ కాదు కదా ఇట్లా చేసుడు. ఇప్పుడు పిల్లలకు హాస్టల్
కాదు, నువ్వు తయారు చేసిందా అది ఇంట్లో?
అది కాదు, తన చెప్పినాక నేను
నువ్వు ఇంట్లో తయారు చేసినావా? అదొకటే విషయం చెప్పు.
ఇది కాదు, ఇది అయిందని చెప్పిన నేను.
ఆ?
ఇది కాదు.
మరి హోమ్ మేడ్ అని చెప్పి మూడు రెట్లు ఎట్లా పైసలు తీసుకుంటావు?
పైసలు తీసుకున్నాడు కాదు.
ఎంత అన్నావు ఇప్పుడు? ఎంత అన్నావు? కాదు, ఇప్పుడు ఎంత అన్నావు? ఇప్పుడు దాన్ని ఎంత అన్నావు?
ఏబీసీ
400 అన్నావా?
సరే, అదే
నేను
ఎంత ఎంత?
ఇప్పిస్తా అని చెప్పిన నేను.
టమాటా సేవే ఏబీసీ
జగిత్యాల ఇది వచ్చేసి రాజు స్వీట్ హౌస్ లో ఉన్న న్యూ బస్ స్టాండ్ దగ్గర
మరి ఇంట్లో తయారు
నార్మల్.
మార్కెట్ ఆపోజిట్ ఉంటుంది షాపు. మనకు హోమ్ మేడ్ అని చెప్పేసి అని టమాటా పచ్చడి కావాలని చెప్పేసి నేను వస్తే టమాటా పచ్చడి హోమ్ మేడ్ ఇచ్చిండు. కేజీ ఎంత అంటే కేజీ 400 అన్నారు.
130 రూపాయల వస్తువుకు ఆయన 400.
సరే అని చెప్పేసి ఇంటికి తీసుకెళ్లి సీల్ ఇప్పేసరికి ఈ సీల్ వచ్చేసి 3 మ్యాంగోస్ సీల్ ఉంది.
నా దగ్గరికి వస్తావు, ఏదైనా మంచి పైపు ఇమ్మంటే నమ్మకం కొద్దీ నేను చెప్తా నీకు.
ఈ 3 మ్యాంగోస్ సీల్ ఏందని చెప్పి.